Hi friends, welcome back to our channel. America, Russia, China, France, Britain వంటి అగ్రదేశాలు మాత్రమే అతిపెద్ద విమాన వాహక నౌకలను దేశీయంగా రూపొందించుకోగలగనని సామర్థ్యం కలిగి ఉన్నాయి. తాజాగా భారత్ సైతం ఆ దేశాల సరసన నిలిచింది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా దేశీయంగా తొలిసారి అతిపెద్ద విమాన వాహక నౌకను నిర్మించింది. ఐఎన్ఎస్ విక్రాంత్ పేరుతో నిర్మించిన ఈ బాహుబలి నౌక గురువారం నేవీ ప్రధాని మోదీ అప్పగించి జలప్రవేశం చేయించారు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో దేశీయంగా నిర్మించిన తొలి విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ జలప్రవేశం చేసింది. ఈ నౌకను శుక్రవారం ఉదయం కొచ్చిన్ షిప్ యార్డ్లో నౌకాదళానికి ప్రధాని నరేంద్ర మోదీ అప్పగించారు. ఇప్పటివరకు భారత్ నిర్మించిన అతిపెద్ద విమాన వాహక నౌక కూడా ఇదే కావడం విశేషం. ఈ నౌక నిర్మాణానికి సుమారు 20,000 కోట్లను ఖర్చు చేశారు. నౌకతో పాటు భారత నౌకాదళానికి సరికొత్త గుర్తును కూడా ఆవిష్కరించారు. షిప్ యార్డ్లో ఆటోమేషన్ సౌకర్యాలను కూడా ప్రధాని ప్రారంభించారు. ఇప్పటివరకు America, Russia, Britain, France, China మాత్రమే విమాన వాహన నౌకలను నిర్మించే సామర్థ్యం కలిగి ఉండగా ఐఎన్ఎస్ విక్రాంత్ నిర్మాణంతో భారత దేశాల సరసన నిలిచింది. విక్రాంత్లో అత్యధికంగా శాతం దేశీయంగా తయారైన పరికరాలనే ఉపయోగించారు. ఇందుకోసం పలు భారీ పరిశ్రమలు 100 ఎంఎస్ఎంఈలు పనిచేశాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ రాకతో రెండో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ భారత్కు అందుబాటులోకి వచ్చినట్లయింది. ఇండియన్ నేవీకి చెందిన వార్షిప్ డిజైన్ బ్యూరో విక్రాంత్ నమూనా రూపొందించగా కొచ్చిన్ షిప్ యార్డ్ నౌక నిర్మాణాన్ని పూర్తి చేసింది. నౌక నిర్మాణం కోసం ప్రత్యేక ఉక్కును ప్రభుత్వ రంగ సంస్థ సెయిల్, డిఆర్డీఓ సమిష్టిగా అభివృద్ధి చేశాయి. 262 మీటర్ల పొడవు, 62 మీటర్ల వెడల్పు గల విక్రాంత్ బరువు 43,000 టన్నులు. ఇది గంటకు 28 నాట్స్ వేగంతో ఏకధాటిగా 7,500 నాటికల్ మైళ్లు ప్రయాణించగలదు. 18 అంతస్తుల ఎత్తులో 2 ఫుట్బాల్ మైదానాల పరిమాణంలో ఉండే ఈ నౌకలో మొత్తం 2,400 కంపార్ట్మెంట్లు నిర్మించారు. మొత్తం 1,600 మంది సిబ్బంది సౌకర్యవంతంగా ఉండేలా నిర్మించిన ఈ నౌకలో మహిళా ఆఫీసర్లకు ప్రత్యేక క్యాబిన్లు ఉన్నాయి. పూర్తి స్థాయి మెడికల్ కాంప్లెక్స్ ఉండటం మరో విశేషం. 16 పడకల ఆసుపత్రిలో ఫిజియోథెరపీ, ఐసీయూ, పరీక్షాశాలలు కూడా ఉన్నాయి. అలాగే గంటకు 3,000 చపాతీలు తయారు చేయగల యంత్రాలు ఇందులో ఉన్నాయి. 250 ఫ్యూయల్ ట్యాంకులు ఏర్పాటు చేశారు. ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి 30 యుద్ధ విమానాలను సౌకర్యవంతంగా నిర్వహించవచ్చు. MiG-29K fighter జెట్లు, కమావ్ 31, HR-60R హెలికాప్టర్లు అందుబాటులో ఉంటాయి. ప్రధాని మోదీ మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్కు ఐఎన్ఎస్ విక్రాంత్ ప్రతిబింబం. అతిపెద్ద యుద్ధ నౌకలను స్వదేశీయంగా నిర్మించే దేశాల జాబితాలోకి భారత్ ఈ రోజు ప్రవేశించింది. ఐఎన్ఎస్ విక్రాంత్ సరికొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపింది అని పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.